హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా GUDIWADA టౌన్ నుంచి నానిగారు పంపించారండి. ఈ వీడియోని ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా GUDIWADA టౌన్ నుంచి నానిగారు పంపించారు. ఈయన సీతువాల NANI అని కూడా పిలుస్తారండి. మనం చాలా వీడియోలు చేస్తున్నామండి. ఇంతకుముందు పుంజులు, పెట్టలు, అలాగే పిల్లలు కూడా మంచి భీమవరం జాతి టాప్ క్వాలిటీ మెయింటైన్ చేస్తుంటారు. భీమవరం జాతి పెట్టలకి పుంజులకి పడినటువంటి పిల్లలండి. అలాగే ఈ ఈ వీడియోలో కూడా మీకు ఒక మంచి క్వాలిటీ గల పిల్లలు అయితే ఒక పంతొమ్మిది పిల్లల్ని అమ్మకానికి పెట్టారండి. ఇప్పుడు మీరు వీడియోలో చూసేటువంటి పిల్లలు పంతొమ్మిది పిల్లలండి మొత్తం ఇవి. ఇందులో ఒక మూడు నెలల వయసు గల పిల్ల కూడా ఉంది. అంటే మిగతావన్నీ కూడా యాభై ఐదు రోజుల వయసు అని చెప్తున్నారు. ఒక పిల్ల మాత్రం మూడు నెలల వయసు గల పిల్ల అని చెప్తున్నారండి. సీతో పిల్లది పుంజు పిల్ల అవుతుందని చెప్తున్నారు. మిగతా వాటిలో కూడా పుంజు పిల్లలు ఎక్కువ ఉంటాయని చెప్తున్నారండి. మొత్తం పంతొమ్మిది పిల్లలు, నైన్టీన్ చిక్స్ అండి ఇవి. అయితే మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పిల్లలు కూడా చెప్తున్నారు. వ్యాక్సినేషన్ కూడా కంప్లీట్ చేసామని చెప్తున్నారండి. పిల్లలన్నింటినీ కూడా వ్యాక్సినేషన్ కంప్లీట్ చేసామని చెప్తున్నారు. ఇక ఈ పిల్లలైతే మాత్రం భీమవరం జాతి పెట్టలకి అలాగే పుంజుకు పడినటువంటి పిల్లగా చెప్తున్నారండి. ఎక్కువ సీతో పిల్లలే ఉన్నాయి. నాన్నగారి దగ్గర ఎక్కువ సీతోలు మెయింటైన్ చేస్తుంటారు. మంచి క్వాలిటీ గల సీతో పిల్లలు మెయింటైన్ చేస్తుంటారండి. అలాగే వ్యాక్సినేషన్ వేయడం వల్ల పిల్లలన్నీ కూడా ఆరోగ్యంగా ఉంటాయి. వీటి యొక్క ధర వచ్చేసరికి ఒక్కో పిల్ల వచ్చి పదిహేను వందల రూపాయలు చెప్తున్నారండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్గా వీటి యొక్క కాస్ట్ చెప్తున్నారు. ఒక్కో పిల్ల ధర యొక్క each cost, each one chick cost వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ చెప్తున్నారండి, పదిహేను వందల రూపాయలు. ఇందులో కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. బల్క్గా తీసుకుంటే బల్క్గా తీసుకుంటే కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉండొచ్చు. కాబట్టి మీరు మీరు దయచేసి మొత్తం అందరూ ఒకే ఒకే బ్యాచ్ని మొత్తం కొనుక్కోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఐదు పిల్లలు, నాలుగు పిల్లలు, రెండు పిల్లలు అంటే వాళ్ళు ధర తగ్గించలేరండి. మొత్తం తీసుకుంటే కొద్దిగా డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుందండి. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలండి. బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే ట్రాన్స్పోర్ట్ చేయమని చెప్తున్నారు ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా సరే. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనంగా ఉంటాయండి. ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ GUDIWADA టౌన్ చుట్టుపక్కల ఉండే వాళ్ళు కావచ్చు, అలాగే KRISHNA జిల్లా వాళ్ళు కావచ్చు, నచ్చితే కొంచెం దూరంగా ఉన్నా సరే క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరకు క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి తీసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కాబట్టి మీరు దయచేసి వీలైనంత వరకు నేరుగా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది అని మా ఉద్దేశం కూడా. నేనైతే నాన్నగారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పిల్లల్ని తీసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.